గోవా టూరిజంలోనే ఇవాళ బ్లాక్ డే. నార్త్ గోవాలోని అర్పోరాలో ఉన్న బిర్చ్ నైట్ క్లబ్ లో సిలిండర్ పేలి అర్ధరాత్రి 25 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కొందరు సజీవ దహనమైతే పలువురు మాత్రం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరయ్యారు. నైట్ క్లబ్ ను ఇప్పటికే సీజ్ చేసిన అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. గోవా నైట్ క్లబ్ ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ప్రమాదంలో ఇప్పటికే 25 మంది చనిపోగా ఘటనా స్థలంలో మరో ఇద్దరిని గుర్తించారు. ఇంకో 50 మంది గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అగ్ని ప్రమాద ఘటనలో క్లబ్ నిర్వాహకుణ్ణి అరెస్ట్ చేయడంతో పాటు ముగ్గురుపై కేసు నమోదు చేశారు. స్థానిక ఎమ్మెల్యే మైఖేల్ లోబోతో కలిసి సీఎం ప్రమోద్ సావంత్ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదంపై దర్యాప్తుకు ఆదేశించారు. ప్రమాదం జరిగిన నైట్ క్లబ్ లో భద్రతా చర్యలు పాటించలేదన్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ క్లబ్ కు అనుమతిచ్చిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. అగ్ని ప్రమాద ఘటనపై ఇటు ప్రధాని మోదీ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రమాదంపై గోవా సీఎం ప్రమోద్ సావంత్తో మాట్లాడినట్లు ప్రధాని ట్వీట్ చేశారు. బాధితులకు అవసరమైన సహాయక చర్యలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడ్డ వారికి 50,000 చొప్పున పరిహారం ఇస్తామన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ అందిస్తారు. నూర్, భద్రతా చర్యలు పాటించలేదని స్వయానా సీఎంఏ చెప్తూ ఉన్నారు. సో దర్యాప్తు ఎలా కొనసాగుతోంది? ఇప్పటి వరకు దర్యాప్తులో ఏం తెలియదు?
గోవా రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఈ క్లబ్ ఉంది. ఇక్కడ చుట్టుపక్కల మనం చూసుకుంటే స్వయంగా అధికారులతో పాటు ముఖ్యమంత్రి కూడా మార్నింగ్ అవర్స్లో ఇక్కడ పర్యటించారు. ఇక్కడ ఏ విధంగా ఘటన జరిగింది అనేది కూడా అధికారులతో పూర్తిగా సమాచారం అయితే తీసుకున్న పరిస్థితి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఏ క్లబ్బు, ఏ పబ్బు చూసుకున్నా, చివరికి హోటల్లో చూసుకున్నా ఎక్కడా భద్రత ప్రికాషన్స్ అయితే లేవు. ఎక్కువగా ఫైర్ సేఫ్టీ లేదనేసి కూడా అధికారులు అయితే గుర్తించిన పరిస్థితి. గతంలో ఎప్పుడు ఈ ప్రాంతంలో అలాంటి ఘటనలు అయితే చోటు చేసుకోలేదు. సిలిండర్ బ్లాస్ట్ అయిన తర్వాత ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఒక పక్క ప్రమాదం చోటు చేసుకుంటే మరో పక్క ఫైర్ అధికారులు అయితే ఇక్కడ మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. మంటలు ఆర్పడానికి కూడా సుమారు 500 మీటర్ల దూరంలో ఫైర్ ప్యాకెట్ని పెట్టి అక్కడ నుంచి వాటర్ తీసుకుంటే వరకు చాలా వేగంగా మంటలు అయితే వ్యాపించాయి. ఈ లోపలనే చాలా మందికి నష్టం జరిగింది, ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి అనేది కూడా అధికారులు అయితే ప్రాథమికంగా చెప్పుకొస్తున్నారు. ఎవరైతే దీనికి గత సంవత్సరం పర్మిషన్ ఇచ్చారు, లాస్ట్ ఇయరే దీనికి ఓపెనింగ్ చేశామని కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొస్తున్నారు. ఎవరైతే దీనికి ఎలాంటి అనుమతులు లేకుండా, చెకింగ్ చేయకుండా ఎవరైతే అనుమతులు ఇచ్చారో వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామనేసి శాశ్వత ముఖ్యమంత్రి ప్రకటించినప్పుడు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని పబ్బులకి, హోటల్కి కూడా ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ అయితే నోటీసులు జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ఇక్కడ నడిపిస్తే వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకుంటామనేసి కూడా ముఖ్యమంత్రి హెచ్చరించిన పరిస్థితి. మరోవైపు ఎవరైతే నిర్వాహకుడు ఉన్నాడో అతను కూడా అరెస్ట్ చేశారు. ఇంకో ఇప్పటికీ యాజమాన్యం ఎవరైతే దీనికి ఓనర్ ఉన్నారో అతను ఇంకా అదుపులో రాలేదు. ఈ మొత్తం వ్యవహారం పైన కూడా ప్రభుత్వం అయితే ఒక నివేదిక ఇవ్వాలనేసి అధికారులను జారీ చేసింది. ఈ మొత్తం ఘటన పైన ఒక బ్లాక్ డే లాగా మొత్తం గోవా మనం చూసుకుంటే ఒక బ్లాక్ డే లాగే చూస్తున్నారు. చాలా ప్రాంతాల్లో అయితే హోటల్ కూడా బంద్ చేసిన పరిస్థితి. దేశ నలుమూల నుంచి చాలా ఎక్కువగా, అంటే డిసెంబర్ నెల చివరి వారాలు కాబట్టి చాలా ఎక్కువగా ఇక్కడ పర్యాటకులు వస్తుంటారు. చాలా మంది అయితే ఫస్ట్ ఇయర్ కూడా న్యూ ఇయర్ కూడా ఇక్కడే చేయాలనేది కూడా చాలా మంది ఇక్కడ టూర్ కూడా ప్లాన్ చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఈ ఘటన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా చాలా మంది ఇప్పటికే టికెట్లు కూడా క్యాన్సిల్ చేసుకున్నారనేసి గోవా హోటల్స్, పబ్ వాళ్ళ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళైతే చెప్పొస్తారు. ఈ మొత్తం ఘటన పైన గోవా ప్రభుత్వం అయితే కదిలింది. ఎక్కడైతే బార్, క్లబ్బులు, పబ్బులు ఉన్నారో వాళ్ళకి సీరియస్గా నోటీసులు జారీ చేసింది. చట్టానికి విరుద్ధంగా ఎవరైనా ఫైర్ సేఫ్టీ కావచ్చు, ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఎవరైనా రద్దు చేస్తే 100% మేము చర్యలు తీసుకుంటామనేసి ముఖ్యమంత్రి స్వయంగా వార్నింగ్ ఇచ్చినప్పుడు కూడా మార్నింగ్ నుంచి చాలా ప్రాంతాల్లో అయితే ఈ క్లబ్బులు, పబ్బులు అయితే హోటల్స్ కూడా శాశ్వతంగా బంద్ చేశారు. ఒక బ్లాక్ డే లాగా మొత్తం గోవా రాష్ట్రం అయితే నెలకొన్న పరిస్థితి.